ఇవాల్టి ప్రశ్న, గురువుగారు నేను దుర్వాస సంప్రదాయంలో మంత్రం తీసుకున్నాను, దూర్వాస సంప్రదాయంలో మంత్రం తీసుకున్నాను. వారు బాలమంత్రం 3 రకాలుగా చెప్పారు. అంటే 3 రకాలైన బాలమంత్రాలు ఇచ్చారు నాకు. అలాగే గణపతి మంత్రానికి కూడా న్యాసం చెప్పారు. ఇవి కరెక్టేనా, ఇలా చేయవచ్చా, ఇది అనుమానం. మీరు ఒక్క మాట గుర్తించండి, ఇక్కడ దూర్వాసుడు కూడా కాది విద్యా సంప్రదాయంలోనే మంత్రజపం చేశాడు. అయినప్పటికీ ఆయన చేసినటువంటి మంత్రం మనం చేసే మంత్రం రెండు ఒకటి కాదు, ఆ మంత్రం వేరు. ఆయన చేసిన మంత్రానికి 18 అక్షరాలు ఉంటాయి పంచదశి మంత్రానికి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, దుర్వాసుడు చేసినటువంటి పంచదశి మహామంత్రంలో 18 అక్షరాలు ఉంటాయి. ఆ మంత్రం ఎలా ఉంటుందో చూడండి. కయేల హరి, హసకహల హరి, సకల హరి, ఇలా ఉంటాయి. ఇక్కడ హరి అంటే హ్రీంకారము అనే వాళ్ళ అర్థం, కానీ వాళ్ళు పలకటం దాన్ని హరి అనే పలుకుతున్నారు. ఇలా పలకటం వల్ల 3 కూటముల యందు 3 అక్షరాలు ఎక్కువ వస్తున్నాయి. దాంతో 18 అక్షరాలు అవుతున్నాయి ఆ మంత్రంలో. దుర్వాసుడు చేసిన మంత్రంలో 18 అక్షరాలు ఉన్నాయి. కాబట్టి ఇది సంప్రదాయ భేదం అవుతుంది. మన మంత్రం వాళ్ళు చేయటల్లా, వాళ్ళు కొత్త మంత్రాన్ని చేస్తూ ఉన్నారు కాబట్టి సంప్రదాయ భేదం అవుతుంది అది. మరి ఇలా సంప్రదాయ భేదమైనప్పుడు వాళ్ళ సంప్రదాయంలో ఏముందో మనకు తెలియదు, అది వాళ్ళకే తెలియాలి. ఒక్కొక్క సంప్రదాయానికి ఆచార వ్యవహారాల్లో తేడా ఉంటుంది, విద్యలో కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు చెప్పాను కదా మంత్రంలో తేడా ఉంది అని. కాబట్టి మీ సంప్రదాయంలో చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉన్నదో దాన్ని మీరు చేయండి. అది అవునా కాదా, అలా ఆ మంత్రాన్ని చేయొచ్చా చేయకూడదా, ఇటువంటి ప్రశ్నలు మీరు వేయొద్దు. ఒక సంప్రదాయంలో మంత్రం చెప్పుకున్నటువంటి వాళ్ళు ఇంకో సంప్రదాయంలోకి వెళ్ళి ఇది కరెక్టా కాదా అని అడగద్దు, అసలు ఎవరిని అడగద్దు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. మీ గురువు గారు చెప్పిన మంత్రం యథాతథంగా మీరు చేయండి.